Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం tholi ekadashi రోజు చేసుకునే పేలాల పిండి ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు జొన్నలను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి బాగా మరగనివ్వాలి. ఈ మరుగుతున్న నీటిలో జొన్నలను వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా జొన్నలు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ నీటిని పూర్తిగా వార్చేయాలి. ఇప్పుడు ఈ జొన్నలను ఒక కాటన్ క్లాత్ మీద వేసి రెండు నుండి మూడు గంటల పాటు తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరిన జొన్నలను ఒక గిన్నెలో తీసుకుని పేలాలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు పేలాలు తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. పాన్ బాగా వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జొన్నలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నట్లయితే పేలాలు బాగా వస్తాయి. అయితే ఈ జొన్న పేలాలు అందుబాటులో లేని వాళ్ళు మొక్కజొన్న పేలాలతో కూడా ఈ పేలాల పిండిని చేసుకోవచ్చు. కొద్దిసేపటి తర్వాత జొన్నలు ఈ విధంగా పేలాలు అవ్వడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మూతను పెట్టుకోవాలి. అయితే మూతను బాగా టైట్గా కాకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. చూసారుగా అండి జొన్నలు ఎలా పేలాలు అవుతున్నాయో. అయితే నాన్ స్టిక్ పాన్లోనే కాదండి, అడుగు మందంగా ఉన్న కడాయిలో కూడా ఈ పేలాలు చేసుకోవచ్చు. జొన్నలు పేలాలు అవ్వడం అనేది మనం తీసుకునే క్వాలిటీని బట్టి ఉంటుందండి. మనం మంచి క్వాలిటీ జొన్నలను తీసుకున్నట్లయితే దాదాపుగా అన్నీ కూడా పేలాలు అవుతాయి. జొన్నలు ఈ విధంగా పాప్ అవ్వడం ఆగిన తర్వాత పేలాలను ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన జొన్నలన్నింటిని కూడా పేలాలు చేసుకోవాలి. చూసారుగా అండి, ఈ విధంగా అన్ని పేలాలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేలాలను ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పౌడర్ చేసుకోవాలి.
చూసారుగా, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా పేలాలను మిక్సీ జార్లో ఉంచుకొని అందులో ఒక కప్పు బెల్లం, రెండు మూడు ఇలాచీలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా చేస్తే బెల్లం ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. ఒక కప్పు జొన్నలకు ఒక కప్పు బెల్లం సరిగ్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువగా వద్దనుకుంటే కొద్దిగా బెల్లం తగ్గించుకోండి. చూసారుగా అండి, ఈ విధంగా పేలాల పిండి తయారు చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.